అందరికీ నమస్కారం. ముందుగా పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి సభాధ్యక్షత వహిస్తున్న లక్ష్మణ్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Telangana minimum wage board chairman అన్నగారు జనక్ ప్రసాద్ అన్నగారికి, అదేవిధంగా ఆర్డి చంద్రశేఖర్ అన్న ఐఎన్టీయూసీ స్టేట్ జనరల్ సెక్రటరీ గారికి, కాళోజీ టీవీ అన్నగారికి, శ్రీనన్న గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన మరి అందరూ సోదరి సోదరుమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే లక్ష్మణ్ గారు తెలియజేస్తున్నారు, ఇది చాలా అంటే ఈ విధానం, ఈ వ్యవస్థ ఈ యొక్క పరిస్థితిని అందరం కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్న విధానమే అవుట్సోర్సింగ్ విధానం అని నేనైతే ఖచ్చితంగా ఐఎన్టీయూసీ ద్వారా మా పెద్దలు గౌరవనీయులు డాక్టర్ జి సంజీవ్ రెడ్డి గారు కూడా వారి ఆలోచన కూడా ఇదే అనేక సందర్భాల్లో వెలుబుచ్చిన విషయం. ముఖ్యంగా మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా ఆ రోజు 2006లో ఏర్పాటు చేసిన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది సకల జనులతో సహా ఈ తెలంగాణ ఉద్యమంలో పోరాడి కొంతమంది అసూలు బాసిన వారికి కూడా నేను ఈ సందర్భంగా వారికి నేను జోహార్లు అర్పిస్తున్నా. ఎంతోమంది ఉన్నారు అందులో. ఈరోజు మరి లక్ష్మణ్ గారు కానీ, మరి గోవర్ధన్ గారు కానీ, మరి జేఏసీ వారు, అవుట్సోర్సింగ్ జేఏసీ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని గత సంవత్సరం నుండి కూడా అంటే 2023లోనే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఆరంభించారు. ఈ యొక్క అవుట్సోర్సింగ్ సిబ్బంది వారి ఇబ్బందులను ఏ విధంగానన్నా తీర్చాలనే ఆలోచన మరి ఆ ప్రభుత్వానికి మొరబెట్టినా పూర్వం 2006లో ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఒక 1,37,000 నుంచి 1,38,000 మంది మాత్రమే అవుట్సోర్సింగ్ సిబ్బందిని ఉమ్మడి రాష్ట్రంలో ఉండే, అంటే దాదాపు ఆ రోజున్న 6,30,00,000 జనాభాకి ఆ 2006 తర్వాత ఈ యొక్క 2014లో తెలంగాణ రావటానికి ముందు మొత్తం మీద తెలంగాణ ప్రాంతంలో లెక్కేసుకుంటే 68,000 మంది అవుట్సోర్సింగ్ మాత్రమే సిబ్బంది ఉద్యోగులు మాత్రమే ఉన్నారు. మరి మనం నీళ్లు, నిధులు, నియామకాలు మా తెలంగాణ మా సొత్తు, మా హక్కు, మా జీవం, మా ప్రాణం అని మనం ఏదైతే గళమెత్తి పోరాటం చేసుకున్నామో మరి ఆ తెలంగాణ సాధించుకున్న స్ఫూర్తిని గత పాలకులు మంటగలిపి మరి ఆ రోజుకి ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నా వారి కోసం మేము వార్ రూమ్ ఏర్పాటు చేసి ఆ వార్ రూమ్కి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసి, ఈ ఏందయ్యా కాంట్రాక్ట్ ఉద్యోగం ఏందయ్యా, అరే ముఖ్యమంత్రి కూడా కాంట్రాక్ట్ ఇయ్యరాదయా అని మాట్లాడిన మహా వ్యక్తి ఆయన గత కేసీఆర్ గారు. మరి అలాంటి వ్యక్తి 2014 ముందు అమాయకులని రెచ్చగొట్టి ఇలాంటి మాటలు మాట్లాడి మరి ఆ రోజు ఈ 9.5 ఏళ్ళు ఈ అవుట్ సోర్సింగ్ సిబ్బందికి కానీ కాంట్రాక్టు ఉద్యోగులకు కానీ ఏ మాత్రం మేలు చేయకపోగా ఇవాళ ఒక తెలంగాణలోనే 2 లక్షల మందిని అవుట్ సోర్సింగ్ సిబ్బందిని వెట్టి చాకిరికి తీసుకొచ్చిన దౌర్భాగ్యం గత టీఆర్ఎస్ గవర్నమెంట్ది. మరి అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ వ్యవస్థని మేము కూడా మరి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన మొదలైంది. మరి గౌరవ రాహుల్ గాంధీ గారు కానీ ఇక్కడున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా 7 లక్షల కోట్ల అప్పులలో నెట్టి వేసినా ఈరోజు రైతుల కోసం, కార్మికుల కోసం, పేదల కోసం, మహిళల కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా అవుట్సోర్సింగ్ సిబ్బంది యొక్క ఈ ఇబ్బందులను గుర్తెరిగి ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తేనే ఈ యొక్క 2 లక్షల మంది యొక్క శ్రమ దోచుకుంటున్న 745 మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్టర్ల కోసం ఈ 2 లక్షల మంది జీవితాలను బలిపెట్టొద్దని మేము కూడా సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఐఎన్టీయూసీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తాం. ముఖ్యమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తాం. దాని మీద ఒక సబ్ కమిటీ కూడా వేయించే విధంగా మేము మా మినిమం వేజ్ బోర్డు చైర్మన్ గారు కానీ మా ఐఎన్టీయూసీ డాక్టర్ జి సంజీవరెడ్డి గారు జాతీయ అధ్యక్షులు వారి నేతృత్వంలో ఇక్కడున్న మా ఐఎన్టీయూసీ కమిటీ అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని మీతో అవుట్సోర్సింగ్ జేఏసీ వారితో తీసుకొని ఖచ్చితంగా ఈ యొక్క 2 లక్షల మంది అవుట్సోర్సింగ్ సిబ్బందికి మనం బిశ్వాల్ కమిటీ కానీ గతంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ కమిటీలో సూచించినవి కానీ మొత్తం విషయాలని ఒక అఫీషియల్ ఇంటలెక్చువల్ కమిటీ ద్వారా చర్చ చేసి త్వరితగతిన దీనికి కార్పొరేషన్ ఏర్పాటు చేసి థర్డ్ పార్టీ దోపిడీ నుంచి విముక్తులను అయ్యే విధంగా ఐఎన్టీయూసీ మీతో నిలబడుతుందని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మిత్రులారా, ఇవాళ నా కొడుకో నా కూతురో ఎవరైనా ఈరోజు ఇప్పుడే చెప్తున్నారు సోదరులు, మెట్రో వాటర్ వర్క్స్ కానీ, ఇంతకుముందే నాకు దేవాదుల ఎత్తిపోతల పథకంలో ఉన్నవారు కానీ, మిగతా అందరూ కూడా చెప్తున్నారు, హైదరాబాదులో నివాసం ఉంటున్న ఒక అవుట్ సోర్సింగ్ యొక్క ఎంప్లాయీ అతనికి ఇచ్చే 15,000 16,000 రూపాయలలో దాదాపు పిఎఫ్, ఈఎస్ఐ, జిఎస్టి, ఇదేందండి ఘోరం. ఒక వ్యక్తికి తన జీతం మీద కూడా జిఎస్టి వసూలు చేస్తున్న పరిస్థితి, ఇది ఖండించదగిన విషయం. మరి ఈ విషయాలన్నిటిని కూడా ఖచ్చితంగా మనం ఈ ఐఎన్టీయూసీ ద్వారా మేము ప్రభుత్వాన్ని ఇలా ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీకు తెలుసు, రేపు ఆగస్టు నెలలో 31,000 కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ చేసే ఒక పెద్ద భారాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చడానికి సంసిద్ధమైంది. అదేవిధంగా మహిళలకు కూడా ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేసి తద్వారా ఇలా ఆర్టీసీ కార్మికుల యొక్క నష్టాన్ని పూడ్చుతూ ఇలా ఆర్టీసీ కార్మికులకి మేలు చేసే దిశలో పనిచేస్తున్నది. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మేజర్ ఇష్యూ ఇదే అని మేము అనుకుంటున్నాం. 2 లక్షల మంది అవుట్ సోర్సింగ్ యొక్క ఎంప్లాయీస్ వీరి జీవితాలని గాడిన పడే విధంగా మరోసారి ఈ యొక్క థర్డ్ పార్టీ కాంట్రాక్టును తీసేసి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈరోజు ఏదైతే వేలాది రూపాయలు దోపిడీకి గురవుతున్నాయో దాన్ని అరికట్టే విధంగా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తామని మరోసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జేఏసీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.